టేస్టీగా తినాలి కానీ బరువు పెరగకూడదు అలా అంటే కొద్దిగా కష్టమే కానీ బరువుని కంట్రోల్లో ఉంచుకుని ఈ జొన్న దోశల్ని ఒకసారి ట్రై చేయండి టేస్టీగా ఉంటాయి ఇంకా మన బరువుని కంట్రోల్లో ఉంచుకోవచ్చు ముందుగా గిన్నెలోకి మూడు కప్పుల జొన్నలు ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు ఒక స్పూన్ మెంతులు ఇంకొక గిన్నెలోకి ఒక కప్పు మినపప్పు తీసుకొని రెండింటిని శుభ్రంగా కడిగేసి ఏడెనిమిది గంటల పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి తర్వాత ఫస్ట్ జొన్నల్ని మిక్సీలో వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి ఆ తర్వాత నానబెట్టుకున్న మినపప్పును కూడా వేసుకొని అందులోనే కొద్దిగా నానబెట్టుకున్న అటుకులు వేసుకొని మొత్తం మెత్తగా మిక్సీ పట్టేసుకొని కలిపేసుకొని నైట్ మొత్తం పులవనివ్వాలి ఉదయానికల్లా పిండి అయితే చక్కగా పులిసిపోతుంది అనమాట ఇప్పుడు మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండిని సపరేట్ గా తీసుకొని సాల్ట్ వేసి కలిపేసుకుని దోశల్లాగా వేసుకోవటమే దోశలు అయితే చాలా బాగా వస్తాయి పోషన్ కంట్రోల్ లో పెట్టుకుంటూ ఈ దోశలు తిన్నారంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు ఇంకా షుగర్ ఉండే వల్ల కూడా ఈ దోశలు చాలా మంచిది ట్రై చేయండి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి